సమాజంలో అల్లర్లు సృష్టించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే రౌడీ మూకలకు ఇదే మొదటి చివరి ఆదేశాలని హెచ్చరించారు అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి. గతంలో అన్నమయ్య జిల్లా ఎస్పీగా పనిచేస్తున్న విద్యాసాగర్ నాయుడు ప్రకాశం జిల్లాకు బదిలీ కావడంతో ఆయన స్థానంలో నూతన ఎస్పీగా ధీరజ్ కునుబిల్లి నియమితులయ్యారు. జిల్లా నూతన ఎస్పీని వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజల అనంతరం అన్నమయ్య జిల్లా నూతన ఎస్పీగా ధీరజ్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా నూతన ఎస్పీ ధీరజ్ కునుబిల్లి మీడియాతో మాట్లాడుతూ, అన్నమయ్య జిల్లాలో ఉన్న పరిస్థితులను తెలుసుకుని సమాజంలో అల్లర్లు సృష్టించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అసాంఘిక శక్తులకు ఇదే నా మొదటి చివరి ఆదేశాలని హెచ్చరించారు. అలాగే యువకులు డ్రగ్స్ బారిన పడకూడదని వారికి అవగాహన పెంచే విధంగా విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేపడతామని, డ్రగ్స్ సరఫరా చేసే వారిపై ప్రత్యేక నిఘా పెట్టి ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. ఇటీవల సైబర్ వేదికగా ఆర్థిక నేరాలు పెరిగిపోయాయని, దీనిపై ఎప్పటికప్పుడు నూతన సాంకేతికతను తమ సైబర్ కమిటీని సిద్ధం చేస్తామని తెలిపారు. అన్నమయ్య జిల్లాలో ప్రతి వర్గానికి చెందిన ప్రజలు నివసిస్తున్నారని, శాంతి భద్రతలకు భగ్నం చేస్తే ఎంతటి వారిపైనైనా చట్టపరమైన చర్యలు చేపట్టి కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు.
నా పేరు ధీరజ్ కునుబిల్లి, ఐపీఎస్ ట్వంటీ ట్వంటీ బ్యాచ్. కొత్తగా అన్నమయ్య జిల్లా ఎస్పీగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. ఇంతకుముందు పాడేరులో ఏఎస్పీగా, రంపచోడవరం ఏఎస్పీగా and further additional S P cum O S D operations Paderu ఆ, చేస్తున్నాను. అది మొత్తం అంతా ఎల్డబ్ల్యూ నక్సల్ ఫీల్డ్లోనే last two two and half years, three years కూడా గడపడం జరిగింది. అండ్ ఇప్పుడు న్యూ అసైన్మెంట్ వచ్చింది. సో ఇక్కడ అన్నమయ్య జిల్లాలో కూడా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా తెలుసుకొని, వాటి మీద వర్కౌట్ చేసి, అల్టిమేట్గా ప్రజలకి శాంతి భద్రతల మేరకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ప్రొటెక్షన్ అండ్ ఆ ఫీలింగ్, సేఫ్ ఫీలింగ్ ఇచ్చేలాగా పోలీసు వాళ్ళతో ఎల్లప్పుడూ ఉంటారని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ వేదికగా తెలియజేస్తున్నాను. అండ్ ఎటువంటి రౌడీ ఎలిమెంట్స్ కానీ, any law and order issues create చేయాలనుకుంటున్న వాళ్ళకి దయచేసి ఇది ఒక లాస్ట్ వార్నింగ్ కింద తీసుకోండి. ఈ జిల్లాలో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్కి కానీ, అన్నెసరీ ఈ రౌడీ ఎలిమెంట్స్కి కూడా స్పేస్ ఉండదు. ఇది ఒక హిస్టారికల్లీ ఇంపార్టెంట్ ప్లేస్. చాలా ఏళ్ళుగా శాంతి భద్రతలతో డిఫరెంట్ కమ్యూనిటీస్, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అయినా బయట నుండి వచ్చిన వాళ్ళందరినీ కూడా అకామిడేట్ చేస్తూ వస్తున్న ప్లేస్ ఇది. అందరినీ కూడా కలుపుకుంటూ పోయి ఈ జిల్లాని సేఫ్ డిస్ట్రిక్ట్గా, ఉమెన్ అండ్ చైల్డ్కి, అదేవిధంగా యూత్ కూడా డ్రగ్స్కి దూరంగా ఉండేలాగా అన్ని విధాలుగా కూడా మేము కృషి చేసి దీన్ని ఒక బెటర్ డిస్ట్రిక్ట్గా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. Thank you.